KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ హృదయపూర్వక సాయంకాలపు నమస్కారం తెలియజేస్తూ, కేఆర్ యూట్యూబ్ ఛానల్ను మీరు చాలామంది ఆదరిస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక్కసారి మీరు వీడియో లైక్ చేయడం వల్ల చాలామంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ ఈ వీడియోస్ని యూట్యూబ్ చేరుస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. దాదాపు 5 వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మన సేవలు అందించడం జరుగుతుంది. ఈ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీకు లింక్ షేర్ చేయబడుతుంది. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి అదే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు జేఈ అండ్ ఎంసెట్కు మిగతా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించి ఒక గ్రూప్ ఉంది. మరియు ఓన్లీ ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూప్ సెపరేట్గా ఉంది. మరియు ఎంసెట్కి మాత్రమే కావాలన్న వారికి సెపరేట్ గైడెన్స్ గ్రూప్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఆసక్తి కలిగిన అభ్యర్థులు 2025 ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అన్నీ ముగిసే వరకు మీకు మన యొక్క గైడెన్స్ పర్సనల్గా కావాలనుకుంటే మీరు ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనం మరొక టాప్ Deemed ప్రైవేట్ యూనివర్సిటీ యొక్క అడ్మిషన్స్ గురించి కొంత సమాచారం తెలుసుకుందాం. మనకు చాలా వరకు ప్రైవేట్ Deemed యూనివర్సిటీస్ విట్ కావచ్చు, మణిపాల్ కావచ్చు, లేకపోతే ఎస్ఆర్ఎం కావచ్చు, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కేఎల్ కావచ్చు, చాలా యూనివర్సిటీస్ నోటిఫికేషన్స్ మనకు పడ్డాయి. ఫేజ్ 1 నడుస్తూ ఉంది, కొన్నిట్లలో ఇంకా డేట్ ఉంది. మరి అదే స్థాయికి చెందిన ఒక టాప్ ప్రైవేట్ Deemed యూనివర్సిటీ అదే SASTRA యూనివర్సిటీ. ఇది తమిళనాడులోని తంజావూరులో ఉంది. ఇది మంచి Deemed యూనివర్సిటీగా పేరుంది. ఏంటి SASTRA యూనివర్సిటీ యొక్క ప్రత్యేకత అంటే దీంట్లో ఎలాంటి ఎంట్రన్స్ పరీక్ష లేకుండా మీకు అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం ఇంటర్ మార్కుల ద్వారా ఇంటర్లో కనుక మీరు టాప్ మార్క్స్ కనుక పొంది ఉంటే అతి తక్కువ ఫీజుతో మీరు SASTRA యూనివర్సిటీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. టాప్ Deemed యూనివర్సిటీలో వితౌట్ ఎంట్రన్స్, ఎలాంటి ఎంట్రన్స్ లేకుండా తీసుకునే యూనివర్సిటీ ఏదైనా ఉందంటే అది SASTRA యూనివర్సిటీ మాత్రమే. ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ ఇంటర్లో మంచి మార్కులు పొందిన విద్యార్థులకు. మన దగ్గర కూడా last year, before last year కొంతమంది పిల్లలు అడ్మిషన్ తీసుకుని ఉన్నారు. మరి ఇది ఇటు జేఈ మెయిన్స్ ద్వారా కూడా పర్సంటేజ్ ద్వారా కూడా వీళ్ళు సీట్లు ఫిలప్ చేస్తారు. అంటే దాదాపు 250కి పైగా ఉన్న ఈ సీట్లలో చాలా సీట్లు ఉన్నప్పటికీ దీనిలో ప్రధానంగా సిఎస్సి కానీ సిఎస్సి అలైడ్ మంచి బ్రాంచెస్ కనుక మనం తీసుకున్నట్లయితే దీంట్లో జేఈ మెయిన్స్ ద్వారా 50% సీట్లు, జేఈ మెయిన్స్ పర్సంటేజ్ లేదా జేఈ ర్యాంక్ ద్వారా 50% సీట్లు ఫిలప్ చేస్తారు. మిగతా 15% కేవలం ఇంటర్ మార్కుల ద్వారా మాత్రమే ఫిలప్ చేయడం జరుగుతుంది. అంటే డైరెక్ట్గా మనకు ఇంటర్లో మంచి స్కోర్ కనుక వచ్చుంటే మీరు డైరెక్ట్గా అప్లై చేయవచ్చు. దీని యొక్క ఫీజు కూడా చాలా తక్కువ ఉంది. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ వరకు పర్ సెమిస్టర్ 75,000 రూపాయలు మాత్రమే ఉండేది. కానీ లాస్ట్ ఇయర్ ఇది 75,000 నుంచి దాదాపు 1,25,000 వరకు అయినట్టు మనకు సమాచారం. అంటే పర్ సెమిస్టర్ 1,25,000 చూసుకున్నా మీకు పర్ ఇయర్ 2.5లో కంప్లీట్ అయిపోతుంది. మంచి హాస్టల్ ఫెసిలిటీ ఉంది, మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి, మంచి డిసిప్లైన్ యూనివర్సిటీగా SASTRA యూనివర్సిటీకి పేరుంది. కాబట్టి ఎవరైతే ఇంటర్లో మంచి మార్క్స్ స్కోర్ చేయించిన వారు కానీ లేదా జేఈలో మీకు జోసాలో సరైన సీట్ రాకుండా కొంత మంచి పర్సంటేజ్ కలిగి ఉన్నవారు ఏదైనా బ్రాండెడ్ ప్రైవేట్ యూనివర్సిటీని ఎంచుకోవాలనుకుంటే మీరు తప్పకుండా శస్త్రాన్ని ఎంచుకోవచ్చు. మరి దీంట్లో మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ దీని యొక్క నోటిఫికేషన్ మనకు ఇంటర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత అంటే ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇటు జేఈ మెయిన్స్ రిజల్ట్స్ కూడా వస్తాయి, సెషన్ 1 సెషన్ 2కి సంబంధించి ర్యాంక్స్ వస్తాయి. తర్వాత మీకు ఈ యొక్క నోటిఫికేషన్ వాళ్ళు ఇస్తారు. అంటే మీరు సెపరేట్గా ఇంటర్ ద్వారా అప్లై చేసుకుంటే ఇంటర్ ద్వారా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది, ఇంటర్ మార్క్స్ ద్వారా. నెక్స్ట్ జేఈ ద్వారా అప్లై చేసుకుంటే జేఈ ద్వారా కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది. విపరీతమైన కాంపిటీషన్ దీనికి అప్లై చేయడానికి ఉంటుంది. అయినా మనకు జేఈలో కానీ ఇంటర్లో కానీ మంచి స్కోర్ కనుక మీరు సంపాదిస్తే డెఫినెట్గా మీరు ఈ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొకసారి ఈ యొక్క SASTRA university గురించి మంచి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్ కూడా మనకు ఆల్మోస్ట్ 45 నుంచి 50 మధ్యనే దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకు ఉంటుంది. ఎవ్రీ ఇయర్ దాదాపు ఆ మధ్యనే వస్తూ ఉంది. మంచి ప్లేస్మెంట్ కూడా almost average package 7.5 lakhs average ప్యాకేజీగా ఉంది. ఇది వాళ్ళ వెబ్సైట్లో చూపించింది, నేను సొంతంగా చెప్పేది ఏం కాదు. అక్కడ పిల్లల రివ్యూ తీసుకున్న ఆల్మోస్ట్ ఒక మంచి యూనివర్సిటీ అని వీళ్ళు చెప్తున్నారు. మరి దీనికి 60% తప్పనిసరి ఇంటర్ మార్క్స్ వచ్చి ఉండాలి, అది మినిమం అప్లై చేయడానికి. అంటే దీంట్లో కనుక మనం చూసినట్లయితే మరి కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అనేది మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆల్మోస్ట్ మీకు ఈ యొక్క శస్త్రాలో సిఎస్సి రావాలంటే మనకు ఆల్మోస్ట్ 988 మార్క్స్ ఉంటేనే వచ్చే అవకాశం ఉంది. సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కనుక మనం వచ్చే అవకాశం, సిఎస్సి అలైడ్ అంటే సిఎస్సి సిఎస్ఎం కావచ్చు, లేదా సైబర్ సెక్యూరిటీ కావచ్చు, లేదా సిఎస్సి రోబోటిక్స్ కావచ్చు, ఇలాంటి బ్రాంచెస్ రావాలంటే 987 ఆ రేంజ్లో మార్క్స్ వచ్చిన వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ మిగతా బ్రాంచ్లు IT కావచ్చు, లేదా ఐసీటీ బ్రాంచ్ కావచ్చు, నూతనంగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇలాంటి బ్రాంచెస్ రావడానికి 986 వరకు గత సంవత్సరం పొందిన మనకు సమాచారం ఉంది. మరి ఇవే కాకుండా మీకు ఈసీ ఇలాంటి బ్రాంచ్ కావాలనుకుంటే మీకు ఆల్మోస్ట్ 985, 984 రేంజ్లో ఉంటే మీకు వచ్చే అవకాశం ఉంది. మిగతా బ్రాంచెస్ సివిల్ కానీ మెకానికల్ కానీ ఇట్లాంటి బ్రాంచ్లు రావాలంటే మీకు 975 నుంచి 980 మార్క్స్ వస్తే మీకు దీంట్లో అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. మరి జేఈకి వచ్చేసరికి ఆల్మోస్ట్ 98% ఉన్న వాళ్ళకు సిఎస్సి కోర్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉంది. సిఎస్సి అలైడ్ బ్రాంచ్ రావాలంటే 97 నుంచి 98 మధ్యలో పర్సంటేజ్ పొందిన వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. ఇది నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను, యాక్యురేట్ కాదు. ఆల్మోస్ట్ ఈ మధ్యనే దీనికి దగ్గరలోనే మనం కట్ ఆఫ్ ఉండడం జరిగింది. మరి మిగతా బ్రాంచెస్ ఈసీ కానీ లేదా మిగతా బ్రాంచెస్ రావాలంటే 96 నుంచి 97% వరకు ఉన్న కొంత ఇతర బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి SASTRA యూనివర్సిటీని మీరు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు KR guidance క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ చేస్తుంది. అడ్మిషన్స్ యొక్క ప్రాసెస్ కూడా ఎట్లా ఉంటుందో క్లియర్ మరొక వీడియో రూపంలో తెలియజేస్తుంది. కాబట్టి ఈ ఒక అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకత ఏంటంటే without entrance test direct inter మార్కులతో ప్రవేశం కల్పిస్తుంది. కాబట్టి ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. Thank you, thank you one and all.